Hi students and parents, good news అందరికీ. ఐఐటీలో కూడా సీట్లు పెరుగుతున్నాయి. మనం చెప్పిన విధంగా ఆల్రెడీ మనం కొన్ని రోజుల నుంచి చెప్తున్నాను, కొన్ని వీడియోలు కూడా చేసాము. ఐఐటీలో ఎన్ఐటీలో సీట్లు పెరగబోతున్నాయి. మీ కట్ ఆఫ్ ర్యాంకు మీకు పెద్ద ర్యాంకు వచ్చినా కానీ, మంచి ర్యాంకు రాకపోయినా కానీ సీట్లు వచ్చే అవకాశం ఉంది. కట్ ఆఫ్ కూడా బాగా తగ్గుతుందన్నమాట. కట్ ఆఫ్ తగ్గటం అంటే మీకు పెద్ద ర్యాంక్ 20,000 వచ్చినా 15,000 వచ్చినా Seats అయితే మీకు సీట్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈసారి JOSAA కౌన్సిలింగ్లో అందరికీ మన లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అనేది జస్ట్ మనం ఓవరాల్ ఉన్న ఎస్టిమేషన్ అమ్మా. ఓవరాల్లో suppose last year cut off suppose ఒక స్టూడెంట్స్కి లాస్ట్ ఇయర్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి 10,000కు వచ్చింది అనుకో, 10,000కి ఎక్కడో దూరంగా వచ్చిందనుకో, ఇప్పుడు కొద్దిగా మంచిగా 8,000కు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి 10,000కు వచ్చిందనుకో మీకు 15,000 అయినా మరి సీట్ వచ్చింది. సపోజ్ ఎన్ఐటి వరంగల్లో చూసినట్టయితే 800 అమ్మ. లాస్ట్ ఇయర్ మరి ఓసీ పిల్లలకి 800కు వచ్చింది, 800 ఎన్ఐటి వరంగల్ కంప్యూటర్ సైన్స్ వచ్చింది. అంటే ఈసారి 1000 కూడా దానికి పెరిగే అవకాశం ఉంది, కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంది. ఎక్కువ కట్ ఆఫ్ వచ్చినా కానీ మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. కట్ ఆఫ్స్ అనేవి ఈసారి తగ్గుతాయి అన్నమాట. మన కట్ ఆఫ్ 1000 వచ్చినా కానీ ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మనకి వార్తాపత్రికల్లో వచ్చిన అప్డేట్ అయితే ఒక్కసారి మనం చూద్దాం. ఐఐటీలో సీట్లు పెరుగుతున్నాయి. ఐఐటీలో 500, ఎన్ఐటి ట్రిపుల్ ఐటీల్లో 900 సీట్లు పెరిగే ఛాన్సు. కొత్త కోర్సుల్లో సీట్లు పెంపు కేంద్రం ప్రతిపాదనలు, కేంద్రం సూత్రప్రాయం ఆమోదం. మనకు JOSAA కౌన్సిలింగ్ ఎప్పుడు నెక్స్ట్ మంత్ 25th వచ్చేసేస్తుందమ్మా. మరి ఫస్ట్ వీక్ ఆఫ్ జూన్లో మనం ప్రతి ఒక్కరు ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. మరి కౌన్సిలింగ్ కొత్త కోర్సులో సీట్లు పెంపు కేంద్ర ప్రతిపాదనలు, కేంద్రం సూత్రప్రాయం ఆమోదము. దేశంలో ప్రతిష్టాత్మక సంస్థలుగా పేరున్న యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ ఈసారి సీట్లు పెరగబోతున్నాయి. వీటితో పాటు జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలు కూడా సీట్లు పెరిగే అవకాశం ఉంది. అంటే ఎన్ఐటీల్లో పెరుగుతున్నాయి, ఐఐటీల్లో కూడా పెరుగుతున్నాయి. సీట్ల పెంపుపై ఇప్పటికే ఐఐటీలు ఎన్ఐటీలు కేంద్రానికి ప్రతిపాదనలు పంపాయి. డిమాండ్కు మారుతున్న అవసరాలకు అనుగుణంగా సీట్ల పెంపు అనివార్యమని పేర్కొన్నాయి. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శరవేగంగా వేస్తుంది. పోటీని తట్టుకోవాలంటే కొత్త కోర్సులు అవసరమని మరి డేటాబేస్ అప్డేట్ ఉందమ్మా, అవసరము. ఇప్పటికే ఐఐటీలు ఎన్ఐటీలు అవసరమైన మౌలిక వసతుల దిశగా అడుగులు వేస్తున్నాయి. కాబట్టి అదనపు సీట్లు అవసరమని కేంద్రాన్ని కోరాలి. ఐఐటీల్లో గరిష్టంగా 500 సీట్లు పెంచే ఆలోచన ఉన్నట్టు తెలిపాయి. మనకు ఆల్రెడీ 1000 సీట్లు అయితే పెరుగుతున్నాయి అమ్మ. తిరుపతిలో కానీ పాలకాడు ఐఐటీల్లో కానీ కొన్ని సీట్లు అయితే పెరుగుతున్నాయి అధికార వర్గాలు చెప్పాయి. ఎన్ఐటి ట్రిపుల్ ఐటీల్లో ఇంకో 900 సీట్లు పెరగవచ్చని భావిస్తున్నారు. ట్రిపుల్ IT ఎన్ఐటీల్లో సీట్లు కూడా పెరుగుతున్నాయి. సూత్రప్రాయంగా కేంద్రం ఆమోదం తెలిపిందని దీనిపై అధికారంగా అనుమతి అంటే అఫీషియల్గా మనకి ఇన్ఫర్మేషన్ రావాలి. ఇప్పుడంతా అన్అఫీషియల్గా జరుగుతుంది.
ఓ సీనియర్ ఐఐటి అధికారి అయితే తెలిపారు. గుర్తుపెట్టుకుని నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, మొదటి నుంచి చెప్తానే ఉన్నాను. ఇక్కడ మరి JOSAA కౌన్సెలింగ్ నాటికి May 18 JEE advance పరీక్ష జరుగుతుంది. ఈ పరీక్షకు 2,50,000 మందిని ఎంపిక చేశారు. ఇది పూర్తయి ఫలితాలు వెల్లడించిన వెంటనే జాయింట్ అలొకేషన్ అథారిటీ JOSAA మొదలవుతుంది. ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టీలు కేంద్ర ప్రభుత్వ నిధులతో నిలిచి సీట్ల భర్తీ చేస్తారు. ఇది మొదలయ్యే నాటికి కొత్త సీట్లపై స్పష్టత వీలుంది. దేశంలో ఉన్న 23 ఐఐటీలు ప్రస్తుతం 17,740 సీట్లు ఉన్నాయి. గత ఏడాది కొత్త కోర్సులు ప్రవేశపెట్టడంతో 335, 355 సీట్లు అయితే పెరిగాయి. మరి ఐఐటి తిరుపతిలో 244 సీట్లు ఉన్నాయి. ఐఐటి తిరుపతిలో 244 సీట్లు ఉంటే మరో 10 పెంచారు. వరంగల్ ఎన్ఐటిలో 989 సీట్లు ఉంటే 1049కి పెంచారు. మరి కొత్తగా 60 సీట్లతో సిఎస్సి, ఏఐ, డేటా సైన్స్ కోర్సును ప్రవేశపెట్టారు. హైదరాబాదు కేంద్రీయ విశ్వవిద్యాలయం 40 నుంచి 110 సీట్లు పెంచారంట సెంట్రల్ యూనివర్సిటీలో. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ సిఎస్సిలో సీట్లు పెంచారు. ఇక్కడ గత ఏడాది 5 ఏళ్ళ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ మెటీరియల్స్ ఇంజనీరింగ్ బ్రాంచ్ను 60 సీట్లతో కొత్తగా ప్రవేశపెట్టారు లాస్ట్ ఇయర్. ఇందులో ఈసారి మరికొన్ని సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఐఐటి గాంధీనగర్, ఐఐటి బాంబే, ధారవాడ, బిలాయి, భువనేశ్వర్, జోధ్పూర్, పాట్నా, గౌహతిలో సీట్ల పెంపు ప్రతిపాదనలు. ఆల్రెడీ భువనేశ్వరి, తిరుపతి ఐఐటీల్లో కూడా మరి సీట్లు పెరిగే అవకాశం అయితే ఉంది. మరి చూసినట్టయితే ఇక్కడ మరి ఇక్కడ డేటా కూడా ఇట్లా ఈ విధంగా ఉందమ్మా. డేటా మరి వివిధ కేంద్ర సంస్థల్లో ఇంజనీరింగ్ సీట్లు ఇలా. మరొక ఐఐటీల్లో 16,595, ఇవి ఐఐటీలు 17,350, మొత్తం కలిపి 17,740 సీట్లు ఉన్నాయమ్మా. ఎన్ఐటీల్లో 2,994, ఇది అమ్మాయిలు అబ్బాయిలు కలిపి ఇది పెంచారు. 2,954 నుంచి 24,229 సీట్లు అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కడ డేటా ఇచ్చారు కదా, గ్రీన్ ఎన్ఐటీలు. ఇది క్లియర్గా సీట్ మ్యాట్రిక్స్ ఈ విధంగా ఉంది. చూసినట్టయితే మరి ట్రిపుల్ ఐటీలో 7,126, 7,700, 9,546 ఇట్లా మూడు కేటగిరీలుగా ఉండటం జరిగింది. జిఎఫ్టీలు ఒక కేటగిరీలో 6,759, 8,067, 9,000 ఇట్లా ఈ విధంగా. మరి ఇది చూసారా డేటాను, ఇక్కడ డేటా గమనించేస్తే మనకి సీట్స్ ఇంక్రిమెంట్ ఈ విధంగా ఉంది. 22లో మనకి ఐఐటీల్లో 16,988 ఉంది, 23లో 17,395 ఉంది, 24లో 2024లో 17,740, అంటే పెంచుతానే వచ్చారు. చూసారా, ఇక్కడ ఎన్ఐటీల్లో కూడా 23,994 ఉండయమ్మా 22లో. 23లో వచ్చి 23,954 సీట్లు అయితే ఉండయి. మరి 24లో 24,249 సీట్లు అయితే ఉండయి. మరి ట్రిపుల్ ఐటీలో చూసినట్టయితే డేటా 7,126 22లో, 23లో వచ్చి 7,746, మళ్ళీ 24లో 9,546, ఈ విధంగా నా డేటా ఉంది. జిఎఫ్టీలోకి వచ్చినట్టయితే 6,759, 23లో 8,667, 24లో 9,402. ఈ విధంగా Seats అయితే పెరిగే అవకాశం ఉందమ్మా. ఇక్కడ కేటగిరీగా చూస్తే మీరు ఐఐటీలో కేటగిరీ వారీగా సీట్లు 7,175, ఈడబ్ల్యూఎస్ 1,780, ఎస్సీ 2,664, ఎస్టీ 1,332, మరి ఓబీసీ 4,789. మొత్తము 17,740 సీట్లు ప్రజెంట్ ఉన్నాయి. మరి ఎప్పుడు ఎన్ని సీట్లు పెరుగుతాయి అంటే ఉన్న 23 ఐఐటీల్లో 17,740 Seats అయితే ఉండటం జరిగింది. మరి ఎన్ని Seats పెరుగుతున్నాయి అంటే ఐఐటీల్లో 500 పెరుగుతాయి, nit triple ఐటీల్లో 900 సీట్లు పెరగవచ్చని కేంద్రం ఆమోదం తెలిపింది. మన ఛానల్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఉంటే మన mentorship అయితే తీసుకున్నాం. ఆ mentorship తీసుకుంటే మీకు గైడెన్స్ ఇస్తాను. మరి అదేవిధంగా మన mentorshipలో జాయిన్ అవ్వండి. ఇది మన mentorship అమ్మ 2000 రూపాయలు. Seats అయితే మరి భారీగా కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంది. కట్ ఆఫ్ పెరగడం అంటే సపోజ్ మీకు 10,000 సీట్లు వచ్చినా 12,000కు కూడా ఈసారి వచ్చే అవకాశం ఉంది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు వదులుకోవడం. నాతో డైరెక్ట్గా మాట్లాడితే 2000 రూపాయలు పే చేసి మీకు సీటు ఎక్కడొచ్చింది, నేను బోర్డర్లో ఉండేవాళ్ళు అయితే నేను సజెస్ట్ చేస్తా. బోర్డర్లో ఉండేవాళ్ళు you are eligible అని. 8 ఇది మన నంబరు, మన యొక్క WhatsApp Number. ఇది మీకు ఏదైనా 3,700 రూపాయలు, ఇది ఎంసెట్కి కూడా 3,750 రూపాయలకు మరి JEEకి సపోర్ట్ చేస్తాం. మరి మీరు Money Pay చేసిన తర్వాత ఇది వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది క్యూఆర్ కోడ్ అమ్మ. మరి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మరి స్టూడెంట్స్ మన యొక్క mentorshipలో జాయిన్ అవ్వండి. ఐఐటీలో సీట్లు అయితే భారీగా పెరుగుతున్నాయి. ఈసారి భారీగా పెరగటం అంటే 900, 500, ఐఐటీలో 500 సీట్లు, nit triple ఐటీలు 900 సీట్లు పెరిగే అవకాశం ఉంది. మనకి ఈ సంఖ్య మరి JOSAA కౌన్సిలింగు వచ్చే నెల 25వ తారీఖు, ఇంకా 10 రోజుల్లో మనకి అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఆల్ the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన mentorship జాయిన్ అవ్వండి. Thank you, bye.